సినీ నటుడు శివాజీ గుంటూరులో సందడి చేశారు. ఈ మేరకు బ్రాడీపేటలో నూతనంగా ఏర్పాటు చేసిన ఇరానీ నవాబ్ సెంటర్ ను ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీవీ ఆర్టిస్ట్ తేజ తదితరులు పాల్గొన్నారు. గతంతో పోలిస్తే గుంటూరు నగరం వ్యాపార పరంగా వేగంగా అభివృద్ధి చెందుతోందని ఈ సందర్భంగా శివాజీ తెలిపారు. నాణ్యమైన ఆహార పదార్థాలు అందించి కస్టమర్ల మన్ననలు పొందాలని సూచించారు.
నువ్వు లోపలే ఉన్నావా?
అంటే మనోడు ఎలా గుంటూరు జిల్లా తెనాలి వాళ్ళు మరి మాట్లాడాలి. గుంటూరు ఎలా? First of all thank you so much అండి.
ఉన్నాయండి, ఒక దశగానే ఉంది. మంగపతి దెబ్బ బాగానే ఉంది.
చెప్పాగా ఒక్క నెలాగండి మీరు.
మీడియా మిత్రులకు ఈరోజు గుంటూరులో ఇరానీ నవాబ్స్ 50వ బ్రాంచ్ మా తేజ గారి ఆధ్వర్యంలో ఈ ఫ్రాంచైజీని దినేష్ గారికి ఇవ్వటం జరిగింది. స్టార్టప్ ఎంవీఆర్ గారిది. 1 year back వాడు ఇలాగే రావాలి రావాలి రావాలంటే సర్లే బాగోదులే, బిగ్ బాస్ హౌస్ లో కలిసాడు కదా బాగోదని వచ్చాను ఆ రోజు. కానీ 50 బ్రాంచ్లు అయిందంటే చాలా గొప్ప విషయం కదండి. సో అంటే డెడికేషన్, అందరూ కలిసి టీం వర్క్ చేయటం అనేది నాకు చాలా బాగా నచ్చింది. ఇరానీ నవాబ్స్ అనేది ఏదో టీ పొడి తీసుకొచ్చి కాఫీ పాలు కలిపేసి లేదంటే టీ పొడి కలిపేసి ఒక ఫ్రాంచైజీ ఓపెన్ చేసినట్టు కాదు, దీనికంటూ ఒక ఇంగ్రీడియంట్స్ వాళ్ళు ఏదో డిఫరెంట్గా చేసుకున్నారు. సో 50 బ్రాంచ్లు అంటే జనానికి నచ్చే ఉంటది కాబట్టి చాలా సంతోషం. ఈరోజు ఇక్కడ గుంటూరులో బ్రాడీపేటలో ఇరానీ నవాబ్స్ ఓపెన్ చేయటం అనేది నిజంగా చాలా హ్యాపీ.
ఫస్ట్ బ్రాంచ్కి వచ్చాను, ఫస్ట్ టైం స్టార్ట్అప్ స్టార్ట్ చేసినప్పుడు వచ్చాను, మళ్ళీ 50వ బ్రాంచ్కి వచ్చానంటే తేజ తొందరలో సెంచరీ కొడదాం,
సెంచరీకి రావాలి నువ్వు.
అది గ్యారంటీ.
మా యొక్క ఇరానీ నవాబ్స్ ని ఎంకరేజ్ చేయడానికి ఇక్కడ దాకా వచ్చినందుకు అండ్ నా యొక్క 50th branch గుంటూరులో ఓపెన్ అవుతున్నందుకు ఎంత సంతోషంగా ఉందో, దానికి శివాజీ అన్న వచ్చినందుకు దానికి ఇంకా ఎక్కువ సంతోషంగా ఉంది. ఎందుకంటే మన హైదరాబాద్ లో స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ బ్రాంచ్ ఓపెనింగ్ శివాజీ అన్న చేతుల మీద కానీ జరిగింది. మీరు అందరూ చూశారు, అన్నప్పుడు చాలా బాగా ఎంకరేజ్ చేశారు. అండ్ ఎప్పుడు ఏ విషయం అడిగినా నన్ను సపోర్ట్ చేస్తూ నా వెన్నంటే ఉంటున్నాడు మా శివాజీ అన్న. ఈ సపోర్ట్ ఎప్పటికీ ఉంటుందని చెప్పి నేను కోరుకుంటున్నా. ఉంటది అంతే, అది ఫిక్స్. కొన్ని కొన్ని పట్టుకుంటే వదలరు కదా, అట్లాంటి బ్యాచ్ మంది ఆయన కూడా వదిలించుకోలేడు. ఇక తప్పక సర్లే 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 అంటూ వస్తానే ఉన్నాడు. అన్న ఈ బాండింగ్ మీతో ఎప్పటికీ ఇలాగే కంటిన్యూ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బిగ్ బాస్ లో ఏ ముహూర్తాన మరి బాండింగ్ అనేది సెట్ అయిందో నాకైతే అర్థం కావాలా, అది కంటిన్యూ అవుతుంది. I hope ఇది ఇంకా కంటిన్యూ అవుతూ ఉండాలి. అండ్ ప్రొఫెషనల్ లైఫ్ లోనే కాకుండా ఎక్కువగా పర్సనల్ లైఫ్ లో నాకు చాలా సపోర్టివ్ గా ఉంటాడు శివాజీ అన్న. I mean మీరు అందరికీ తెలియకపోవచ్చులే కానీ చెబుతున్నాను. అండ్ దానికైతే thank you so much అన్న. సీరియస్లీ నిజంగానే మళ్ళీ నాన్న అంటే కొడతాడు అన్న, అన్న ఓకే ఫిక్స్, అన్నలాగే ఫిక్స్ అయిపోతాం అన్నని.
ఉన్నాడు వాడిని నేను
సరే ఓకే అన్న, నాన్న అన్ని, పెద్దనాన్న పెద్దన్న అన్ని. అండ్ మా యొక్క ఇరానీ నవాబ్స్ సపోర్ట్ చేయడానికి వచ్చినందుకు thank you so much అన్న. అండ్ మరి ముఖ్యంగా
MBA. I'm a founder of Irani Nawabs.
వెళ్ళిపోదాం, మీ బండి వస్తాను Vijayawada.
First of all, I need to thank Shivaji sir and PhD Teja for all the support over this complete one year. And especially first day one మాకు బ్లెస్ చేసి ఇంత సక్సెస్ఫుల్ చేశారు శివాజీ సార్. మళ్ళీ మా కోసం ఇంత బిజీ స్కెడ్యూల్లో కూడా 50th outlet మా కోసం రావడం చాలా సంతోషంగా ఉంది. అండ్ 100th outlet కూడా మీరే రావాలి, 100% మీరే శివాజీ సార్ వస్తారు.
మా లక్కీ చాంప్
అండ్ మా 50th outlet owner 100th outlet కూడా తీసుకుంటా అని చెప్పి ఇప్పుడే బహిరంగంగా అనౌన్స్ చేస్తున్నారు.
అవుతాడు అయితే.
లేదు, త్వరలోనే ఒకటి విజయవాడలో ఓపెన్ చేస్తా అని చెప్తున్నారు With in 1 month.
Thank you, thank you.
But చాలా చాలా thanks sir, మీకు ఎన్నిసార్లు thanks చెప్పినా సార్ సరిపోతుంది.
ఒకటి బాస్, ఎక్కడైనా కంపెనీ నిలబడాలంటే క్వాలిటీ హైజీన్ మెయింటైన్ చేస్తే వస్తారు.
ఎస్ సార్,
జనాన్ని మాయ చేద్దాం అనుకుంటే 4 రోజులు పండగే అవుతుంది ఏదైనా. దాన్ని ఎవడు కూడా ఎవడు ఎవరిని
మాకు ఓన్లీ మౌత్ పబ్లిసిటీ ఇప్పుడు దాకా ఉంది.
అదే
అండ్ ఏ అవుట్లెట్స్ ఓనర్ అయితే తీసుకున్నారో
మన క్వాలిటీ మన టేస్ట్ చెప్పాలి తప్పితే మనం చెప్తే అది అయ్యే పని కాదు.
అండ్ ఎవ్రీ అవుట్లెట్ ఓనర్స్ వాళ్ళే ఇంకోటి ఓపెన్ చేస్తారు.
అండ్ ప్రతిదీ కూడా ఏంటంటే